అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి. మరి ముఖ్యంగా అంగన్వాడీ కేంద్రాలకు మే నెల మొత్తం కూడా సెలవులు ప్రకటించాలని చెప్పేసి గత 2 నెలలుగా మనం అధికారులకు తెలియజేస్తూ ఉన్నాము. మరి గతంలో ఎప్పుడూ లేని విధంగా మరి మన దగ్గర ఇప్పుడు 46 నుండి 47 వరకు కూడా అధిక ఉష్ణోగ్రత మరి నమోదవుతా ఉంది. మరి పెద్దవాళ్ళే ఈ బగబగ మండే ఎండలకు, నిప్పు కొరిమిలా ఉన్నటువంటి ఎండలకు భయపడి బయటికి రాలేని పరిస్థితిలో మరి గుప్పెట్లో ప్రాణాలు పట్టుకొని బతుకుతున్న పరిస్థితి. అలాంటిది మరి ప్రైమరీ స్కూళ్ళ నుండి యూనివర్సిటీల వరకు కూడా ఈ ఎండలకు భయపడే మరి వేసవికాలం సెలవులు ఇచ్చారు. కానీ మరి చిన్న చిన్న పిల్లలు అంటే 3 సంవత్సరాల నుంచి మరి 5 సంవత్సరాల పిల్లల వరకు కూడా, అంటే 2+ నుంచి కూడా మరి పిల్లలకి అంగన్వాడీ కేంద్రాలకి రమ్మని చెప్పేసి మరి అంగన్వాడీ కేంద్రాలు నడపడం అనేది చాలా బాధాకరమైన విషయం. 15 రోజుల సెలవులు ఆయాకి, 15 రోజుల సెలవులు మరి టీచర్లకు అని చెప్పారు. మరి లాస్ట్ మంత్ మరి హాఫ్ డే స్కూల్స్ అన్నారు. కానీ మరి మా అంగన్వాడీ టీచర్స్ మరి ఉద్యోగస్తులు ఎలాంటి సెలవులు ఉన్నా కూడా మరి డ్యూటీలు చేయాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. ఈ ఎండలకి కూడా, ఈ మండు టెండర్లకి సైతం లెక్క చేయకుండా మా విధులు మేము నిర్వర్తిస్తూనే మరి బిఎల్ఓ డ్యూటీలు అని చెప్పేసి, మరి పోల్ చిట్టీలు పంచాలని చెప్పేసి, ఎన్హెచ్డి ప్రోగ్రామ్స్ అని, ఇంకా వివిధ రకాల సర్వేలని ప్రతినిత్యం మరి అంగన్వాడీల టీచర్ల మీద పని భారం పెరుగుతూనే ఉంది తప్ప తగ్గడం లేదు. ఈ ఎండలను సైతం కూడా లెక్క చేయకుండా చేస్తున్నా కూడా మరి వాళ్ళకి పేరుకు మాత్రమే హాఫ్ డే స్కూల్స్, కానీ ఫుల్ డే వర్క్ చేశారు అంగన్వాడీ ఉద్యోగస్తులు. అదేవిధంగా ఇప్పుడు మరి ఎండల్ని దృష్టిలో పెట్టుకొని అయినా అధికారులు దయచేసి ఇప్పటికైనా మరి మేము అధికారులకు తెలియజేస్తా ఉన్నాం, ఈ ఎండల్ని దృష్టిలో పెట్టుకొని మరి ఒక నెల మొత్తం సెలవులు ఇవ్వమంటే కూడా 15 రోజులు సెలవులు ప్రకటించారు. ఈ 15 రోజుల సెలవులు ఇప్పుడు ఎండలు, ఇంత ఎండల్లో కూడా మరి పిల్లల్ని తీసుకురావడం చాలా తలభారంగా మారింది. మరి టీచర్లు కూడా తీవ్ర అస్వస్థత గురవుతా ఉన్నారు. చాలా చోట్ల సిలిండర్లు లేవు, స్టవ్లు ఇస్తే సిలిండర్లు లేవు, సిలిండర్లు ఇస్తే స్టవ్లు లేవు. మరి కట్టెల పొయ్యి మీద వంట చేసి గర్భిణీ బాలింతలకు పెట్టడము, మరి ప్రీ స్కూల్ యాక్టివిటీ చేయించడం అంటే కూడా మరి అక్కడ లబ్ధిదారులు కూడా సిద్ధంగా లేరు. అలా మరి ఉన్న చోట మరి టీచర్లు కూడా మరి వాళ్ళకి విధులు నిర్వర్తిస్తూ మరి బిఎల్ఓ డ్యూటీలు అదనపు పనులు చేస్తూ మరి వడదెబ్బకు గురయ్యి తీవ్ర అస్వస్థతకు గురవుతా ఉన్నారు. దయచేసి అధికారులకి మరి మా శ్రమను ఇప్పటికైనా గుర్తించి మరి ఎండ తీవ్రత దృష్టిలో పెట్టుకొని మరి అంగన్వాడీ కేంద్రాలకు మరి మే నెల మొత్తము కూడా మరి లబ్ధిదారులకి టీహెచ్ఆర్ ఇచ్చి, ఈ నెల మొత్తం టీహెచ్ఆర్ ఇచ్చి మరి ఎండలకు దృష్టిలో పెట్టుకొని మరి మే నెల మొత్తం సెలవులు ప్రకటించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా మార్చి నెల, ఏప్రిల్ నెల సాలరీ ఇంతవరకు కూడా పడలేదు. మరి ఈ ఎండల్ని సైతం లెక్క చేయకుండా విధులు నిర్వర్తిస్తున్నా మరి సమయానికి ఇంతవరకు కూడా మరి మా చేతికి వేతనాలు అనేది జమ కాకపోవడం వలన చాలా ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. చాలా చోట్ల అద్దె భవనాలు నడుస్తూ ఉన్నాయి. మరి అద్దె ఇచ్చినటువంటి యజమానులు మరి తీవ్రంగా మరి అంగన్వాడీ టీచర్ల మీద ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. చాలా ఇబ్బందులు గురవుతా ఉన్నారు. ఎందుకంటే ఇవే జీవితాల మీద ఆధారపడే జీవితాలు ఎన్నో ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి త్వరగా మరి ఈ నెల తప్పకుండా 1వ తేదీనే ఇస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు కూడా మరి వేతనాలు జమ కాలేదు. త్వరగా మరి అంగన్వాడీ ఉద్యోగస్తుల ఖాతాలలో మరి 2 నెలలకు సంబంధించి వేతనాలు జమ చేయవలసిందిగా అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.